గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి దివ్యంగా ఉందమ్మా. 5 గ్రహాలు సహకరిస్తున్నాయి. జన్మచంద్రుడు, షష్ఠ కుజుడు, పంచమ గురువు, భాగ్య శుక్రుడు, తృతీయ రాహువు. మనోబలం సర్వదా ముందుకు నడిపిస్తుంది. విజయాలు వరిస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలను బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి అవసరాలను దృష్టిలో పెట్టుకొని బాగా కష్టపడండి. ఫలితం అనుకూలంగా ఉంటుంది. ధనలాభం శుభప్రదం. ఆర్థికంగా మేలు జరుగుతుంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. భూగృహ వాహనాలు కలిసి వస్తాయి. లాభాలు గడించే అవకాశం ఉంది. మేలు చేసేవారున్నారు. సద్భావనతో ముందుకు సాగండి. ఉద్యోగంలో సున్నితంగా వ్యవహరించండి. అధికారుల మెప్పు పొందే విధంగా ప్రయత్నం చేయండి. ఒత్తిడిని జయిస్తారు. తోటివారి నుండి తగినంత సహాయం అందుతుంది. సుస్థిరమైన ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. దేనికి వెనకడుగు వేయొద్దు. మీ మానసిక శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. పెద్దలను మెప్పించే విధంగా నిర్ణయాలు తీసుకుంటారు. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. ఇతరులపై ఆధారపడకుండా మీ నిర్ణయాలు మీరు తీసుకొని పనిచేస్తే వ్యాపారంలో ఇతర విషయాల్లో కలిసి వస్తుంది. వారం చివరి భాగంలో మేలు చేకూరుతుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు అష్టలక్ష్మి ధ్యానం చేయడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
5 గ్రహాలు విశేషంగా యోగిస్తున్నాయి కాబట్టి గ్రహబలం ఉన్నందున దానాలు అవసరం లేదు.